మాది రాజమండ్రి అండి, శ్రీరాంపురం గ్రామం, రాజానగరం మండలం. రాజానగరం మండలం. ఇక్కడ ఇంత మహా హైందవ శక్తి ఈ సభకి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత మహాసభకి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, హిందుత్వం అనేది మునుముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
జై శ్రీరామ్. ఒక హిందూ అందరూ కలిసి ఇంత ఐక్యత ఉన్నది ఇతర కులాలకి మనం తెలియజేయటం మన హిందూ ధర్మం. అలాగే ఒక పాస్టర్ గారు చర్చిలో వివరం ఎట్లా చెప్తాడు, బ్రాహ్మణులు కూడా బ్రాహ్మణులు కూడా దేవాలయంలోకి వచ్చే వచ్చేటువంటి భక్తులకు ఆ యొక్క చరణాన్ని తీసుకొని వివరంగా అర్థమై అర్థమయ్యేలాగా చెప్పగలిగితే హిందూ ధర్మం ఇంకా బలంగా ఉంటుంది. ఏంటి ఇంకా మనం ఏ కార్యక్రమం చేసుకోవాలి ఏ కార్యక్రమం చేసుకోవాలో చేసుకోవచ్చు. అలాగే టీటీడీ వాళ్ళు కొన్ని కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నారు. కొన్ని కొన్ని ఊర్లో దేవాలయాలు కట్టిస్తున్నారు. ఆ దేవాలయాలకి ధూపదీప నైవేద్యం కొరకు ఇంకా కొంతమంది కృషి చేయాలి. అలాగే అలాగే ఇప్పుడు ఆంజనేయ స్వామిని చూసుకుంటే అతి శక్తివంతుడు, బలవంతుడు. అలాగే ఇక్కడికి వచ్చిన వారందరికీ అతనికి లాగే ఆరోగ్యాన్ని, ధైర్యాన్ని, శక్తిని వాళ్ళని ఆ ఆంజనేయ స్వామిని అడుగుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. మేము నర్సాపురం నియోజకవర్గం నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఈ యొక్క haindava sankharavam కార్యక్రమానికి రావడం జరిగింది. వంద కోట్ల హిందువులు ఉన్నా సరే ఈ దేశంలో రామ మందిరం కట్టుకోవడానికి కొంత కొన్ని వందల ఏళ్లు పట్టింది. ఈ ఇటువంటి దుశ్చర్యలకి వ్యతిరేకంగా హైందవ శంఖారావాన్ని పూరించిన హైందవ పెద్దలకు, యావత్ హిందూ జాతికి ఈ యొక్క హైందవ శంఖారావ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. విశ్వ హిందూ పరిషత్ వారు ఎంతో చక్కటి ఏర్పాట్లను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మేము వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలో కూడా ఈ ప్రభుత్వాలు దేవాదాయ ధర్మాదాయ ధర్మాదాయ శాఖలని చెప్పి ఆదాయ వనరులుగానే చూసుకునే ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖలను వెంటనే రద్దు చేయాలి. మా దేవాలయాల్ని మేమే పాలించుకుంటాం. మా సొమ్మును మా దేవాలయాల అభివృద్ధికి, మా హిందూ ధర్మ అభివృద్ధికే కేటాయించుకుంటాం తప్ప రాష్ట్ర ప్రభుత్వాల ముల్లాల జీతాలకు, పాస్టర్ల జీతాలకు ఇవ్వకూడదని మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సంపూర్ణ యావత్ సమాజం మద్దతు ప్రకటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.